అట్లా సామ్యుల్ గారి యొక్క ఆదరణ కూడికకు ఆహ్వానించిన కుటుంబానికి కూడా నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఆ కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరచునుగాక. అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, దైవజనులందరినీ కూడా ప్రభు ఆశీర్వదించునుగాక. సమయాన్ని బట్టి కొన్ని నిమిషాలు నేను మాట్లాడాలని ఇష్టపడతా ఉన్నాను. ఈరోజు క్రైస్తవం అనేది ఖచ్చితంగా మనం చూసినప్పుడు అది పునరుద్ధానం మీద ఆధారపడుతూ ఉంది. ఎందుకు పునరుత్థానం కొరకు మనం ఎదురు చూడాలంటే, ఏదేని తోటలో ఉన్నటువంటి ఫలితం ఎప్పుడైతే ఆదామును దేవుడు నిత్యము జీవించే వ్యక్తిగా దేవుడు చేశాడు, కానీ అక్కడ అతడు మరణంలోనికి లోనైపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆదాముకి మరణము లేదు. ఆదికాండం మొదటి అధ్యాయములో మొదటి వచనములో దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. ఆయన సృష్టిని చేసిన తర్వాత మనిషిని కూడా చేసుకుంటూ వచ్చాడు. మీరు ఫలించి అభివృద్ధి పొందమని చెప్పాడు, మీరు నిండి ఫలించమని చెప్పాడు. సో ఆ విధంగా అతను జీవించినప్పుడు చాలా కొన్ని వందల సంవత్సరాలు అతను బ్రతికాడు. కానీ ఎప్పుడైతే అతను మరణం అతని జీవితంలోకి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జీవవృక్షములో అతను పాలు పంపులు పొందుకోవడానికి బదులుగా అక్కడ ఉన్నటువంటి మంచి చెడుల తెలివిచి వృక్షములో పాలు పంపులు పొందుకున్నాడు. మర్చిపోవద్దు, అక్కడ దేవుడు జీవవృక్షాన్ని పెట్టాడు, అలాగే మంచి చెడుల వృక్షాన్ని పెట్టాడు. జీవవృక్షం ఎప్పుడు కూడా క్రీస్తు అయి ఉన్నాడు. నేనే జీవాహారము జీవమునని చెప్పాడు. అక్కడ మంచి చెడు అనేది దేవుళ్ళో మంచి చెడు ఉండదు, పూర్తిగా మంచి ఉంటుంది.
Amen.
అయితే ఇక్కడ మంచి చెడు అనేది ఒక పర్సన్గా మనం చూస్తున్నాం, అదొక అపవాది. అయితే దేవుడు ఎప్పుడు కూడా ఒక మనిషిని బంధించి భక్తి చేయనోడు. కానీ చాలామంది అనుకుంటారు బంధించి భక్తి చేపిస్తాడు అనుకుంటారు. కానీ దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనిషిని చేసినప్పుడే స్వేచ్ఛాజీవిగా చేశాడు ఆయన. దాన్ని ఫ్రీ మోరల్ ఏజెన్సీ అని పిలుస్తారు.
Amen.
So మనిషి తనకిష్టమైన మార్గాన్ని ఎన్నుకోవచ్చు. అయితే వారు ఎన్నుకున్న మార్గమును బట్టే వారి జీవితానికి ఫలితం అనేది వస్తుంది. ఎప్పుడు కూడా దేవుడు బలవంతమైన భక్తి చేయనోడు, బలవంతంగా వాక్యాన్ని ఇవ్వడు. రెండు మార్గాలు పెడతాడు. మీ ముందు జీవము మరణము కూడా పెడతాడు.
Amen.
మనం జీవాన్ని ఎన్నుకుంటే జీవిస్తాం, నిత్యము బ్రతుకుతాం. అలాగే మరణాన్ని ఎన్నుకున్నప్పుడు మనం మరణంలోకి వెళ్తాం. సో ఆదాముకు మొట్టమొదటి మనుష్యుడు, దేవుని కుమారుడు, అతని ముందు కూడా ఎన్నుకునేటువంటి అవకాశం వచ్చినప్పుడు అతడు ఎన్నికలో, ఆ కుటుంబం ఎన్నిక చేసుకునే ఎన్నికలో జీవమును ఎన్నుకోవాల్సిన బదులుగా మంచి చెడుని ఎన్నుకున్నాడు. సో అప్పుడే మంచి చెడుని ఎన్నుకున్న తర్వాతే పాపం అనేది వచ్చింది. ముందుగా వ్యభిచారం చేయలేదు, లేకపోతే ఆ దొంగతనం చేయలేదు, త్రాగుడు తాగలేదు. కానీ మొట్టమొదటిగా అతను చేసింది దేవుని యొక్క వాక్యం పట్ల అవిశ్వాసం చూపించాడు.
Amen.
ఈరోజు అవిశ్వాసమే మరణం అని చెప్తున్నాడు. అసలు ఆదాముకు వచ్చిన మరణం ఎలాంటిదంటే ఈ భౌతికమైన మరణం కాదు ఆ రోజు వస్తా, ఆత్మ సంబంధంగా మరణం వచ్చిన తర్వాత భౌతిక సంబంధమైన మరణం వచ్చింది.
Yes, sir. Amen.
అది చెప్పాడు ఆయన, ఈ పండు తినుదని నిశ్చయంగా నువ్వు చచ్చేది అన్నాడు.
Amen.
ఎప్పుడైతే ఆ ఫలమును భుజించాడో ఆదాము, వెంటనే భౌతికంగా ఏం చనిపోలేదు. 935 సంవత్సరాలు, 36 సంవత్సరాలు దరిదాపుగా అతను బ్రతికి తర్వాత శరీరరీత్యా చనిపోయాడు. కానీ మొట్టమొదటిగా అతను చనిపోయింది ఆత్మీయంగా జీవములో నుంచి దేవుని వద్ద నుంచి వేరైపోయాడు.
Yes, sir.
అందుకే పరిశుద్ధ గ్రంథములో మొదటి మరణం ఉంది, రెండో మరణం ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో మొదటి జన్మ ఉన్నది, మరలా క్రొత్త జన్మ కూడా కనబడతా ఉంది. సో ఎందుకు దేవుడు రాపిస్తున్నాడు అనేది మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. బైబిల్ చదువుతున్న బైబిల్ రీడర్స్గా అక్కడ దేవుడు ఎన్నుకున్న ఆ యొక్క ఆదాము తప్పుడు ఎందుకు ఎన్నుకోవడం బట్టి, అవిశ్వాసమును బట్టి పాపం వచ్చింది. ఆ యొక్క ఆదామును బట్టి మనం అందరము కూడా పాపంలోకి వచ్చి పుట్టినప్పటి నుండి వాక్యమును నమ్మక మన జీవితాల్లో తప్పులు చేస్తూనే ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, మన తల్లి గర్భంలోంచి ఎప్పుడైతే జన్మించామో అప్పుడే చచ్చిపోయాం మనం. ఏదో మనం భౌతికంగా చనిపోతుంది చావు అంటున్నాం, కానీ ఎప్పుడైతే మనం తల్లి గర్భంలోకి వచ్చామో, అందుకే దావీదు అన్నాడు, నేను తల్లి గర్భంలోనే పాపంలో రూపుదిద్దుకున్నాను, అతిక్రమలాడుతూ వచ్చానని చెప్పాడు.
పాపములు. Yes sir.
So ఇక్కడ మనం చూస్తే మన తల్లి గర్భంలో పడినప్పుడే చచ్చాం, చీకట్లోకి వచ్చాం.
Yes sir.
ఎక్కడి నుంచి? దేవుడి నుంచి వేరే వచ్చాం మనం.
Yes.
అవిశ్వాసం, ఆ యొక్క ఏడుపులోనే యథార్థత ఉండదు. ఆ చిన్నపిల్లోడు ఏడుస్తూ ఉంటాడు, ఎందుకు ఏడుస్తాడు? ఆ పాలిస్తే మళ్ళీ ఆగిపోతాడు. స్కూల్కి వెళ్తే అబద్ధాలు ఆడతాడు, లోకపరమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. ఆటోమేటిక్గా మన జీవితం అనేది అవిశ్వాసం అనే పాపంలోకి వచ్చేసింది. అదే మరణమై ఉన్నది. ఆ తర్వాత ఆదాము అనేది భౌతికంగా చనిపోయాడు. సో ఖచ్చితంగా మనం గమనిస్తే ఆత్మీయ మరణం మనం ఉంది, అలాగే భౌతికమైన మరణం కూడా మనకు కనబడతా ఉంది. సో ఆ విధంగా ఎప్పుడైతే ఆదాము చనిపోయాడో, ఆ యొక్క ఆత్మీయంగా చనిపోయాడో, తర్వాత అతను దేవుని ఏదైనా తోట నుంచి బయటకు వచ్చాడు. ఎందుకంటే అవిశ్వాసానికి దేవుని ఏదైనా తోటలో చోటు లేదు.
Yes sir.
దేవుడు వాళ్ళని నెట్టివేశాడు. అక్కడ జీవవృక్షానికి ఆ యొక్క జ్వాలలను కెరూబులు పెట్టేసి వాళ్ళు పంపించినప్పుడు అక్కడి నుంచి మనిషి వేదన పడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఆ వేదన పడుతున్నటువంటి ఆ యొక్క వ్యక్తిలో నుంచి మనం అందరము పుట్టాము కనుక ఆ వేదన పడుతున్న వ్యక్తిలోంచి పుట్టాం మనం. గమనించండి, ఆదాము దేవుని పోలికలు దేవుని స్వరూపంలో పుట్టాడు. కానీ ఆ తర్వాత 5వ అధ్యాయం వచ్చేటప్పటికి ఆదాము తన పోలికలో తన స్వరూపంలో బిడ్డలుగా అన్నట్టుగా ఉంది. దేవుని పోలిక వేరు, మానవ పోలిక వేరు. ఆదాము దేవుని పోలికలో పుట్టి ఆ పోలికను ఆదామును పోగొట్టుకున్నాడు. తర్వాత ఆదాము మనుషుని పోలిక, శరీర సంబంధమైన పోలిక ఈరోజు మనుషులకి ఇచ్చి ఆదాము చనిపోతూ ఆదాము ద్వారా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చనిపోతున్నారు. ఆ కారణాన్ని బట్టి ఇప్పుడు మనుషులకు పునరుద్ధానం కావాలి. ఆ పునరుద్ధానం ఇవ్వడానికే ప్రభువైన యేసుక్రీస్తు ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన కూడా మనుషుల యొక్క మరణాన్ని ఆయన తీసుకున్నాడు. మరణాన్ని ఆయన మృంగివేసి ఆయన సమాధిలోకి వెళ్ళి సమాధిని పగలగొట్టుకుని, అలాగే పాతాళంలో ఆ సాతాను పగలగొట్టి ఆ యొక్క అప్పుడు వరకు ఇదివరకే మృతి నొందినటువంటి పరిశుద్ధులు అబ్రహాము మొదలుకుని మోషే, ఇక్కడ పాత నిబంధన పరిశుద్ధులు యోబు, వీళ్ళందరినీ కూడా ఆయన చెరను చెరగా తీసుకొచ్చి క్రైస్తవుడికి గొప్ప పునరుద్ధానం ఉందని ప్రకటించాడు.
Amen.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
Hallelujah.
ఒక 2 minutes. క్రైస్తవుడికి గొప్ప పునరుద్ధానం ఉందని అక్కడ ప్రకటించాడు. ఇప్పుడు ఆ యొక్క క్రీస్తు యొక్క మాటలు బట్టి ఈ రోజు మనం క్రీస్తును నమ్ముతా ఉన్నాం. ఈ రోజు క్రైస్తవానికి ఆధారం ఏంటంటే పునరుద్ధానం.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి మరణం వస్తుంది. క్రైస్తవుడికి వస్తుంది, హైందువులకు వస్తుంది, ఇస్లామిక్ వాళ్ళకి వస్తుంది. భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి మరణం వస్తూ ఉంది. కానీ ప్రత్యేకంగా క్రైస్తవుల యొక్క విశ్వాసం ఏంటిదంటే పునరుద్ధానం అనే విశ్వాసం మీద ఉన్నాం మనం.
Amen.
చూడండి, ఇస్లామిక్ వాళ్ళు ఉన్నారు, మహమ్మద్ ప్రవక్త ఉన్నాడు. అతను చెప్పాడు, నేను మరలా తిరిగి లేస్తానని చెప్పి అతను సమాధిలో ఉన్నాడు, కానీ సమాధిలోంచి పైకి రాలేదు. వాళ్ళు ప్రతి 4 గంటలకు తెల్ల గుర్రాన్ని అక్కడ పెడతారు. కానీ ఇప్పుడు కోరుకు ఆయన చనిపోయి దరిదాపుగా ఆ యొక్క 300 400-600 మధ్యలో చనిపోయాడు. ఇప్పటికి 1600 సంవత్సరాలు అయినా అతని సమాధి నుంచి పైకి రాలేదు. అలాగే బ్రహ్మం గారు అంటారు, వాళ్ళు అంటారు, సమాధికి వెళ్ళిన పైకి లేచి వచ్చేస్తారంటారు. ఈ రోజుకి జరగలేదు. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు అయితే నన్ను పాతి పెట్టండి, దేవాలయాన్ని కూర్చోండి, 3 దినాల్లో లేచి వస్తానని చెప్పాడు.
Amen.
ఇప్పుడు ఆయన విజయోత్సవంతో సమాధిలో నుంచి పైకి లేచి గొప్ప విజయాన్ని ప్రకటించాడు. మనకు ఒక పునరుద్ధానం ఉన్నది, మనం మృతి నొందినా మన సమాధికి వెళ్ళినా పైకి వస్తాము అని గొప్ప పునరుద్ధానం ఉందని ఈరోజు క్రైస్తవాన్ని మనం ప్రకటించాడు.
Amen.
అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పునరుద్ధానంలో మళ్ళీ 2 రకాలు ఉన్నాయి. శ్రేష్టమైన పునరుద్ధానము, జనరల్ రిజరెక్షన్ అంటే సామాన్యంగా అందరికీ జరిగే పునరుద్ధానం.
Yes.
అయితే ఇక్కడ కావాల్సింది శ్రేష్టమైన పునరుద్ధానం కావాలి.
Amen.
ఎందుకంటే తీర్పు దినం రోజు, ఆ ధవల సింహాసనం తీర్పు రోజు ఆ యొక్క పరిశుద్ధుడు పైకి వస్తాడు. అలాగే పాపి, తాగుబోతుడు, తిరుగుబోతుడు, మాంత్రికుడు, వ్యభిచారి, ఆ యొక్క దొంగలు వాళ్ళు పైకి వస్తారు.
Yes, sir.
అయితే మీరు గమనిస్తే ఇక్కడ యేసు ప్రభు వచ్చేటప్పటికి ఆయన గొప్ప పునరుద్ధానం తీసుకొచ్చాడు. ఇప్పుడు పాత నిబంధన పరిశుద్ధులు సమాధుల్లో లేరు, వాళ్ళు చెరను చెరగా తీసుకువెళ్ళాడు. యేసుక్రీస్తు తర్వాత అక్కడి నుంచి వచ్చినటువంటి శిష్యులు కావచ్చు, ఆ యొక్క అపోస్తులైన పౌలు కావచ్చు, భక్తులు కావచ్చు, ఈ రోజు వరకు కూడా అనేక మంది క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆ శ్రేష్టమైన పునరుద్ధానము కొరకు వాళ్ళు ఎదురు చూస్తూ సమాధులు పెట్టబడిన వారు కూడా ఉన్నారు. అయితే ఆ శ్రేష్టమైన పునరుద్ధానం అనేది అందరికీ వచ్చేది కాదు. ఏదో గుడికి వెళ్తే వచ్చేసేది కాదు, బైబిల్ పట్టుకుంటూ వచ్చేసేది కాదు, బైబిల్ బోధించేసినా వచ్చేసేది కాదు. అది శ్రేష్టమైన పునరుద్ధానం అనేది ఎవరైతే క్రీస్తునందు మృతి నొందుతున్నారో, ఎవరైతే క్రీస్తునందు మృతి పొందుతున్నారో, పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు ఈ భూమి మీద, ఆ పునరుద్ధానపు శక్తి, ఆ యొక్క జీవింపజేసే శక్తి ఎవరైతే పొందుకుని దేవుని యొక్క శక్తితో నింపబడి సమాధులకు వెళ్తున్నారో వారి కడబొర మోగినప్పుడు వాళ్ళు సమాధుల నుంచి వాళ్ళు పైకి వచ్చేస్తారు.
Amen.
దాన్ని శ్రేష్టమైన పునరుద్ధానం అనిపిస్తున్నారు. లాజరు ఉన్నాడు, అతను మృతి నొందాడు. అతను పునరుద్ధానానికి చాలా చక్కని సాదృశ్యం. అతను సమాధిలోకి వెళ్ళి ఆ యొక్క 3 దినాలు దాటిపోయిన తర్వాత 4వ దినం వచ్చేటప్పటికి అతని శరీరం కుళ్ళిపోయినప్పుడు అప్పుడు ఆ యొక్క యేసు ప్రభువారు వెళ్ళి లాజరు బయటికి రమ్మని పిలిచాడు.
Amen.
అతను లాజరు బయటకు వచ్చేసాడు.
Amen.
So అసలు శ్రేష్టమైనటువంటి పునరుద్ధానాన్ని అతను పొందుతున్నట్టుగా మనకు ముందుగానే ముంగురుతుగా దేవుడు చూపించుకుని వస్తున్నాడు.
Amen.
ఈ శ్రేష్టమైన పునరుద్ధానం అందరికీ వచ్చేసేది కాదు. గుడికి వెళ్తున్నా, బైబిల్ పట్టుకున్నా, బైబిల్ బోధిస్తున్నా కానీ అందరికీ రాదు అది.
Yes.
అయితే ఖచ్చితంగా శ్రేష్టమైన పునరుద్ధానం ఉండాలంటే పరిశుద్ధాత్మ శక్తితో తిరిగి లేపబడే శక్తితో సమాధికి వెళ్ళాలి.
Amen.
వెళ్ళాలంటే నీకు దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శక్తి భూమి మీద పొందాలి. అయితే నీకు ఎలా వస్తుందంటే అది నువ్వు ఖచ్చితంగా క్రీస్తుని భూమి మీద ధరించుకున్నప్పుడు, క్రీస్తు యేసులోనికి నువ్వు వెళ్ళినప్పుడు ఆయన ఉన్న పరిశుద్ధాత్మ నీకు వస్తుంది.
Amen. Amen.
ఆ పరిశుద్ధాత్మ జీవింపజేసే శక్తి ఎలా వస్తుందో అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనములో మనకి చాలా స్పష్టంగా రాయబడతా ఉంది.
Amen.
అందుకే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది పరిశుద్ధులు శ్రేష్టమైనటువంటి పునరుద్ధానం కొరకు ఎదురు చూశారు. ఈరోజు చాలా మందికి శ్రేష్టమైన పునరుద్ధానం లేదు. ఎందుకంటే గుడికి వెళ్తున్నారు, తాగుబోతులుగా ఉన్నారు, గుడికి వెళ్తున్నారు, వ్యభిచారులుగా ఉన్నారు, గుడికి వెళ్తున్నారు, అక్రమ సంబంధాలు, గుడికి వెళ్తున్నారు, ఇష్టాలు బట్టి జీవితాలు జీవిస్తూ వీళ్ళకి పునరుద్ధానం ఉందని ఒక చెప్తూ అబద్ధం ఆడవలసిన సేవకుడిగానే ఉండాలనుకోవట్లేదు.
Yes,
సత్యాన్ని చెప్పాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు నీకు నిశ్చయముగా పునరుద్ధానం కావాలంటే దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మతో నింపబడి నువ్వు సమాధికి వెళ్ళు. ఒకరోజు కడబోరం రోగినప్పుడు స్క్రిప్చర్స్ ఇక్కడ చదివారు, దేవుని బోర మోగినప్పుడు, ఆ ప్రధాన శబ్దం మోగినప్పుడు ఆ సమాధిలో ఉన్నటువంటి పరిశుద్ధులందరూ కూడా ఎవరైతే శ్రేష్టమైన పునరుద్ధానం కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళు పైకి వస్తారు, వారికి తీర్పు లేదు. కానీ ఎవరైతే చివరిలో ధవల సింహాసనం తీర్పు వచ్చేటప్పటికి ఆయన పిలుస్తాడు అందరినీ కూడా. ఆ యొక్క సముద్రాలు తమ మృతులను అప్పగిస్తాయి, నేల మృతులను అప్పగిస్తాయి. వీళ్ళందరూ వచ్చినప్పుడు భూమి మీద వాళ్ళు జీవించినటువంటి జీవితం, ఆ జీవితము అవిశ్వాసము, క్రీస్తును అంగీకరించక, క్రీస్తుని ధరించుకొనక, క్రీస్తు యేసు నామమును ధరించుకొనక ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క క్రియలు బట్టి దేవుడు వారికి తీర్పు తీరుస్తాడు. సో ఇప్పుడు ప్రభువునందు నిద్రించినటువంటి సామ్యుయేలు గారికి ఎన్ని చెప్పినా ఉపయోగం లేదు. కానీ ఇక్కడ నిలుచున్నటువంటి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రైస్తవుడిగా పునరుద్ధానం కోసం మనం ఎదురు చూస్తున్నాం. కానీ గుర్తుపెట్టుకోండి, పునరుద్ధానం కాదు, శ్రేష్టమైన పునరుద్ధానం.
Amen.
పునరుద్ధానము మాంత్రికుడికి వస్తుంది, విగ్రహారధికుడికి వస్తుంది, వ్యభిచారికి వస్తుంది, ఇలా లోక కార్యాలు చేసే వాళ్ళందరికీ వస్తుంది. ఎందుకు ఆ పునరుద్ధానం అంటే తీర్పు పొందుకోవడానికి. వాళ్ళు రెండో మరణానికి వెళ్ళబోతున్నారు. వాళ్ళు దేవుడు వాళ్ళ ఆత్మను కాల్చిపోతున్నాడు. వాళ్ళు కేవలం భౌతికంగా మరణించి ఇప్పుడు వేదన పొందుతా ఉన్నారు. ఎవరైతే అవిశ్వాసులుగా చనిపోయారో, ఎవరైతే వాక్యమును తృణీకరించి క్రీస్తు యొక్క నామాన్ని తృణీకరించి వాళ్ళు చనిపోయారో వాళ్ళు వేదనలో ఉంటారు వాళ్ళు.
Yes sir.
కానీ ధవళ సింహాసనం తీర్పులో వాళ్ళు భూమి మీద పాతి పెట్టబడినటువంటి ఆ శరీరాలు వచ్చి వాళ్ళ జీవితంలో చేసిన కార్యాలు బట్టి వాళ్ళ ఆత్మలు సంపూర్ణంగా ఆయన నరకంలో అయిపోతున్నాడు.
Yes.
ఖచ్చితంగా జరగబోతుంది. కానీ ఎవరైతే క్రీస్తును ధరించుకుని శ్రేష్టమైన పునరుద్ధానాలు ఇస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రభుతో పాటు ఆ యొక్క నిత్యత్వంలో వాళ్ళు జీవిస్తారు.
Amen. Amen. Amen.
So ఖచ్చితంగా మీరు గమనించండి, ఈ యొక్క సమయంలో మనం ఒక శ్రేష్టమైన పునరుద్ధానం కొరకు క్రైస్తవులకు ఎదురు చూడండి. చాలా మంది ఎదురు చూస్తున్న మహమ్మద్ ప్రవక్త అతను రాలేదు. చాలా మంది బాబాలు ఉన్నారు, వాళ్ళు రాలేదు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి గొప్ప పునరుద్ధానాన్ని ప్రకటించాడు. ఆ శ్రేష్టమైన పునరుద్ధానంలోకి మనందరినీ పిలుస్తున్నాడు. ఎలా పడితే అలా జీవించేస్తూ, లోకంలో జీవించేస్తూ, సినిమా షికారులు, లోక సంబంధమైన బ్రతుకులు బ్రతికేస్తూ నేను క్రైస్తవుడు అని చెప్పుకోవడం మనకు సిగ్గు అనిపించాలి. మన బ్రతుకులు ఖచ్చితంగా క్రీస్తుతో, దేవుని ఆత్మతో నింపబడి ఆ గొప్ప శ్రేష్టమైన పునరుద్ధానం కొరకు ఎదురు చూడండి. అలాగే నిశ్చయంగా ఆ విధంగా నేను జీవిస్తే ఈయన కూడా శ్రేష్టమైన పునరుద్ధానంలో వస్తాడు. ఎందుకంటే క్రైస్తవుడికి నిజమైన క్రైస్తవుడికి, శ్రేష్టమైన పునరుద్ధానం కొరకు ఎదురు చూసే క్రైస్తవుడికి మరణం లేదు, కేవలం నిద్ర మాత్రమే. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు లాజరు నిద్రించుచున్నాడని చెప్పాడు, యాయిరు కుమార్తె చనిపోతున్నాడు నిద్రించుచున్నాడని చెప్పాడు. సో నిద్రించుందని చెప్పాడు. సో క్రైస్తవుడికి నిద్ర మాత్రమే. సో మరణం అనేది కడవ ధవల సింహాసనం తీర్పు అయిన తర్వాత రాబోతా ఉంది అవిశ్వాసులకి. ఇది కేవలం నిద్రే. నిద్రపోయిన వాడు కొంచెంసేపు అయిన తర్వాత మరలా లేపితే టైం అయిపోతుందని మళ్ళీ తిరిగి బ్రతికేస్తాడు. ఖచ్చితంగా మరణమును కేవలం దిష్టి బొమ్మ మాత్రమే అని చెప్పాడు. సో అందుకే మరణము మింగివేసి గొప్ప విజయము సాధించారని మా ప్రభు చెప్పాడు. సో మరణానికి భయపడొద్దు, కానీ మరణించిన తర్వాత శ్రేష్టమైన పునరుద్ధానాన్ని ఎలా సంపాదించాలనేది మీరు ఆలోచించి పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపబడి గొప్ప పునరుద్ధానములో, గొప్ప శ్రేష్టమైన పునరుద్ధానములో మీరు అందరూ ఉండాలని నా హృదయపూర్వకంగా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరిచి ఆ యొక్క ఓదార్చాలని, ఎందుకంటే మన మధ్యలో రక్త సంబంధాలు వెళ్తున్నప్పుడు దుఃఖము, వేదన, బాధ వస్తుంది. కానీ పరిశుద్ధాత్మే మీ జీవితాల్లోకి వచ్చి ఆదరణకర్తగా ఉండి ఒక తల్లి ఆదరించినట్లుగా మిమ్మల్ని ఆదరించాలని హృదయపూర్వకంగా దేవుడిని వేడుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. సమయం ఇచ్చినటువంటి దైవజనులకు నా వందనాలు. ఎక్కువ సమయం అయితే నన్ను క్షమించండి. I'm sorry.